హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రధాన సమస్య రైతులను వేధించేది పండాకు సమస్య, అదేవిధంగా ఎర్రనల్లి, నల్ల తామర, వీటి వల్ల రైతు కుదేలు కావడం జరుగుతుంది. దానిలో భాగంగా రైతులు ఎటువంటి ప్రోడక్ట్లు వాడాలి, ఏ విధంగా వాడాలి అనే దాని గురించి. ఇంకోటి ఏంటంటే మన జేపీ అగ్రిక్రాప్ కేర్ సంస్థ తరపు నుంచి ఇంకొకటి బ్రహ్మాండమైన మందు రావడం జరిగింది. అది ఏ విధంగా పనిచేస్తుందని నేను లాస్ట్ వీడియోలో కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఫస్ట్ ఇంకొకటి ఏంటంటే రైతులలో కొన్ని అపోహలు ఉన్నాయి, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు కనుక ముందు కనుక చూసుకున్నట్టయితే ఇది జేపీ అగ్రిక్రాప్ కేర్ వాళ్ళది అగ్నిపుత్ర మందండి. ఎకరానికి వచ్చేసి 250 ml ఇది స్ప్రే చేయాలండి. దీని కాస్ట్ వచ్చేసి 1300గా కంపెనీ వారు నిర్ధారించడం జరిగింది. ఇది స్ప్రే చేయడం వల్ల కొనలు మాడిపోయిన చిగురు ఏదైతే ఉందో నల్లి బీర్చి నల్లగా అయిపోయి ఆకు రాలిపోయి అట్లాంటి స్టేజ్లో ఉన్న చేనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం చిగురు రావడం జరుగుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నల్లి చనిపోయి చిగురు రావడం జరుగుద్ది. ఇంకొకటి ప్రధాన సమస్య ఏంటంటే పండాకు. ఇప్పుడు ఏదైతే ఉందో వెదర్ ప్రాబ్లం అయితేంది, వేరే వేరే కారణాలతో న్యూట్రియన్స్ లోపం కానీ అది ఏ విధంగానైనా సరే అట్లా అయిన దానికి ఈ పండాకు సమస్య వచ్చేసి చివర్లో ఒక అరడుగు నుంచి అడుగు లెంత్ ఉన్న చెట్లు మొత్తం కూడా చివర్లు మొత్తం ఆకంత రాలిపోయి, అదేవిధంగా పూత పింద కానుండి మొత్తం కూడా ఒక సైజు కాయ కానుండి కూడా మొత్తం కింద రాలిపోవడం జరుగుద్ది. దానికి ఆ తెగులుకున్న మెయిన్ అదే అండి. ఆ తెగులు రావడం వల్ల మెయిన్ జరిగే నష్టం అది. తద్వారా రైతుకి ఏంటంటే విపరీతమైన నష్టం జరుగుద్ది. ఎందుకంటే ఎదిగిన చేను కూడా ఒక మూరంత మందం కూడా మొత్తం ఆకంతా రాలిపోయి చివరిలో ఉన్న పిందెలు మొత్తం రాలిపోవడం జరుగుద్ది. ఎటువంటి గ్రోతింగ్ ఉండదు. అటువంటి దానికి గనక ఈ జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది అగ్నిపుత్ర అనే మందు గనక స్ప్రే చేస్తే కంపల్సరీ మళ్ళీ చిగురు పగిలి చిగురు రావడం జరుగుద్ది. అది బాగా విపరీతంగా ఎక్కువ అయిపోయినప్పుడు కాదండి, ఒకసారి గుర్తుపెట్టుకోండి రైతులు కూడా, పూర్తిగా చేను మొత్తం 100% అయిపోయినాక కొడితే జస్ట్ 40% లోపే మీకు రిజల్ట్ అనేది అవపడుతుంది. మనకి ఎప్పుడైతే చేనులో 1-2 దిబ్బలు వచ్చినాయో అప్పుడే మనం దీన్ని స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకున్నప్పుడు మిగతా చెట్టుని సమర్థవంతంగా అది ఆ తెగులు రానియకుండా ఆపగలుగుతుంది. వచ్చిన దాన్ని కూడా తొందరగా రికవరీ చేసే అవకాశం ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం, ఫస్ట్ ఇది రాగానే ఫస్ట్ న్యూట్రియన్స్ అని అదని ఇదని అదని ఇదని చేయండి, తప్పు లేదు. వీటిని స్ప్రే చేసుకుంటూ అవి చేసుకున్నట్టయితే తొందరగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మనం క్రమేపీ అవే స్ప్రే చేయడం వల్ల కూడా ఎటువంటి యూజ్ ఉండదు. ఎందుకంటే అది నేలలో ఉన్న ప్రాబ్లం వల్ల వస్తుంది ఖచ్చితంగా. ఎప్పుడు మిర్చి వేయడం వల్లనే పంట మార్పు అనేది లేకపోవడం వల్ల కూడా ఇబ్బంది అనేది జరుగుద్ది. అట్లా కాకుండా మనం పంట మార్పు వల్ల ఏంటంటే భూమిలో మళ్ళీ రీజనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏది భూమికి సంబంధించిన సాయిల్కి సంబంధించిన జింకు ధాతు లోపాలు, సూక్ష్మధాతు లోపాలు అన్నీ కూడా సరి చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఒక కొత్త భూమి లెక్కన తయారయ్యే అవకాశం ఉంటుంది. మనం 10-15 సంవత్సరాల సంధి కూడా మనం అదే మిర్చి చేయడం, అదే ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే భూమిలో ఉన్న పోషక విలువలు అనేది, సహజతత్వం అనేది కోల్పోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇటువంటి తెగులు రావడం జరుగుతుంది. అట్లా తెగులు వచ్చినప్పుడు సరే అది ఏదైనా కానీ ఇప్పుడు ఇటువంటి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా 100% రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది మనకు. ఏదైనా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే స్ప్రే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా విపరీతంగా ఎక్కువైపోయినాక కొట్టి రావలేదు అనే దానికంటే ఇప్పుడు ఫస్ట్ మనకు ఒక వారం క్రితం ఒక 2-3 చెట్లు అవపడ్డాయి అంటే తర్వాత అది వారం తర్వాత ఒక 500-600 చెట్లు, 1000 చెట్లు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అంత స్పీడ్గా అది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా రైతులు ఎప్పుడైతే మనకు స్టార్టింగ్ స్టేజ్లో ఉందో 1-2 చెట్లు వచ్చినాయో అప్పుడు దాన్ని కనుక మనం ఇది కనుక స్ప్రే చేస్తే JP agri crop care వాళ్ళది డేంజర్ కానీ, అగ్నిపుత్ర కానీ, ఇంకా డెవిల్ కానీ ఇటువంటి కెమికల్స్ ఉండడం జరిగింది. ఇవి కనుక స్ప్రే చేసినట్టయితే ఆ తెగులు అనేది అక్కడితోటి ఆగిపోవడం జరుగుద్ది. మళ్ళీ కొత్తగా మళ్ళీ స్టెప్ రావడం జరుగుద్ది. ఎప్పుడైతే స్ట్రక్ అయిపోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా JP agri crop care వాళ్ళది అగ్నిపుత్ర వాడండి, కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే రైతులలో నేను ముందుగా చెప్పాను, చిన్న చిన్న అపోహలు ఉన్నాయి, దాన్ని క్లారిఫై చేయాల్సిన బాధ్యత కూడా నాది. ఎందుకంటే నేను మార్కెట్లో తీసుకొచ్చిందే, దీన్ని ఇంట్రొడ్యూస్ చేసిందే నేను. దీని మీద నష్టం వచ్చినా, బ్యాడ్ పబ్లిసిటీ వచ్చినా, ఏదొచ్చినా కానీ నేనే ఫేస్ చేయాలి. అందుకని నా బాధ్యతగా నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు రైతులకు ఇవి స్ప్రే చేయడం వల్ల మీకు ఎటువంటి మచ్చలు రావు, నేను గ్యారంటీ ఇస్తున్నా. ఇంకొకటి ఏంటంటే గత వారం రోజులల్లా ఒక వారం రోజుల తర్వాతనైనా సరే నీకు మన JP agri crop care వాళ్ళ ప్రొడక్ట్లు వాడిన చైన్లు ఉన్నాయి, మచ్చలు వస్తాయి అదొస్తాయి ఏదో రైతుల చిన్న అవగాహన ఉన్నది, అపోహలు ఉన్నాయి, సారీ అపోహలు ఉండడం వల్ల వాళ్ళు ఏదో అనుకోవడం జరుగుతుంది. దాన్ని నేను క్లారిఫై చేస్తే ఈరోజు మచ్చలు అంటూ ఎటువంటివి రావండి. నేను ఖచ్చితంగా ఇప్పుడు 5 డోసులు వాడిన రైతులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను క్రాప్ దింపిన రైతుల దగ్గరికి వెళ్ళి నేను ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుద్ది. మచ్చలు వచ్చినాయా లేకపోతే వేరే ప్రాబ్లం ఏమైనా వచ్చిందా ఆయన చేనును చూపిస్తా, అదేవిధంగా మచ్చలు వచ్చినాయా రాలేదని కూడా కాయలు కూడా చూపిస్తా. మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. మనకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పండాకు సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా చివరిలో ఉన్న కాయలు రాలిపోవడం లేదా ఎండిపోవడం, అలాంటి రాలిపోయి సగం పండిన కాయ మచ్చ రావడం అట్లాంటి జరుగుతుంది. అది మందు వల్ల వచ్చింది కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకు చెట్టు మీద పండు పండింది ఎప్పుడైతే చుక్క వచ్చిందో, నల్ల చుక్క వచ్చిందో గుర్తుపెట్టుకోండి రైతులు, కాయలు కళ్ళలో ఆరబోసినాక మచ్చ రాదు ఎప్పుడు కూడా. చెట్టు మీదనే నల్ల డాట రావడం జరుగుద్ది. గత 20 సంవత్సరాలు 10 సంవత్సరాల అనుభవంతో చాలామంది రైతులు ఉన్నారు, కొత్తగా వేసిన వాళ్ళకి కాదని చెప్పేది, వాళ్ళకు తెలుసు మచ్చ ఎప్పుడు వచ్చేదని. చెట్టు మీద నల్ల చుక్క రావడం జరుగుతుంది, చిన్నగా అది ఏర్పడి ఏర్పడినట్టు ఒక చిన్న చుక్క రావడం జరుగుద్ది. మనం దాన్ని తెంపి ఈ కళ్ళల్లో ఆరబోసినప్పుడు ఏమైందంటే ఆ చుక్క అనేది పెద్దగా కావడం జరుగుద్ది. దాన్ని దృష్టిలో గుర్తుపెట్టుకోండి మీరు. డైరెక్ట్ కళ్ళల్లో ఎప్పుడు తెల్లకాయ రాదు, అసలే రాదు. అది సీడ్ ప్రాబ్లం అయితేనే అట్లా వస్తుంది. దీన్ని అన్ని దృష్టిలో పెట్టుకోండి మీరు. ఆరిన కాయలు అది ఏ విధంగా మచ్చ వచ్చినా ఆరిన కాయలు నేను దగ్గరికి వెళ్ళి ఆరి ఆరని కాయలు మొత్తం కూడా నేను మొత్తం చేనును చూపిస్తా, పక్కనే రైతుది కళ్ళం కూడా చూపిస్తా.
మీకున్న అపోహలు మొత్తం కూడా తప్పు అని నేను ప్రూవ్ చేస్తా ఖచ్చితంగా. ఎవరెవరైతే మచ్చలు వస్తాయని నాకు ఒకటి రెండు చోట్ల నాకు చెప్పడం జరిగింది, వస్తాయా అది అని డౌట్ ఉన్నది ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా నేను క్లారిఫై చేసే అవకాశం ఉంటుంది. ఒక వారం నాకు టైం ఇవ్వండి, ఖచ్చితంగా మీకు మాత్రం నేను క్లారిఫై చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్.